నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. రెండు కలిస్తేనే, రెండు చేతులు కలిస్తేనే, రెండు కలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి, రెండు కలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి, శబ్దము కలిగించే శక్తున్న సంగతి గుర్తుపట్టకున్నవి, అవి గుర్తించలేకున్నవి, శబ్దము కలిగించే శక్తున్న సంగతి గుర్తుపట్టకున్నవి, అవి గుర్తించలేకున్నవి. మరి ఇప్పుడు సర్పంచ్ సార్ వెళ్తే అన్న నమస్తే అంటాం, మాకన్నా పెద్ద సార్లు ఎవరు కలిసినా నమస్తే అన్న అంటావా, నమస్తే సార్ అంటావా? నమస్తే సార్ అని ప్రాపర్ గా పోలీస్ సెల్యూట్ చేస్తాం, అంతేనా? ఈ చెయ్యి చేసే పని. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చేయి ఎగిరెగిరి పడుతుంటది, గౌరవానికి నేను గొప్పంటూ కుడి చేయి ఎగిరెగిరి పడుతుంటది, నేను లేకపోతే నేను లేకపోతే దండమెత్తంటారని ఎడమ చేయి అంటున్నది, తాను ఎక్కిరిస్తా ఉన్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. అమ్మా, మనం పెళ్ళి అయితే లేకుంటే ఇంకేదన్నా పేరంటం అయితే ఏదన్నా ఇంటికాడ మంచి కార్యక్రమానికి పోయినప్పుడు పక్కింటికి మన సోదరి మనులకు మన ఆడళ్ళకు ఎవరికైనా దగ్గర పోయినప్పుడు ఎడమ చేత బొట్టు పెడతావా కుడి చేతులు? ఎడమ చేత బొట్టు పెట్టి మా ఇంట్లో ఫంక్షన్ లాంటి వాళ్ళు నచ్చరా కదా? పెళ్లి కాడగా పెద్దల కాడ బొట్టే నేనంటది. కుడి చేయి ఏమంటారన్నా? పెళ్లి కాడగా పెద్దల కాడ బొట్టే నేనంటది, బొట్టు పెట్టే కాడ నువ్వుంటావు గాని తల వంచి తాళి కట్టుడే నేనంటది, తాళి కట్టుడే నేనంటది. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి.
అవి కొట్లాడుకుంటున్నవి. మరి ఇన్ని తెలిసిన కుడి చేయి అడుగుతుందట, ఇన్ని తెలిసిన కుడి చేయి ఎడమ చేయి అడుగుతుందట. ఇన్ని తెలిసిన కుడి చేయి ఎడమ చేయి అడుగుతున్నదమ్మా, నీ గొప్పతనం ఏందని ఎడమ చేయిని అడుగుతుందట. ఎడమ చేయి ఒక్కటే చెప్పిందట, అన్ని చెప్పను కానీ ఒక్కటే చెప్పుతా, అమెరికా ప్రెసిడెంట్ ఒబామా సంతకము నేనేనంటున్నది, తాను నేనేనంటున్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. మరి ఇన్ని చెప్పను గాని పెద్ద లింగపూరళ్లకు చప్పట్లు కొట్టమని నేను చెప్పాలనా, మీరే కొడతారా? ఓకే, మరి ఇంత ఇంకా పెట్టుకోవాలంటే ఏం చేయాలనేది సీసీ కెమెరాల మీద ప్రత్యేకంగా ఒక పాట రాసిన.